హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to my channel అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి ట్యాబీ సిల్క్ శారీ అండి. ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ అనమాట. ఈ శారీ మాత్రం అసలు ఎంత ట్రెండింగ్లో ఉందంటే అంత ట్రెండింగ్లో ఉందండి. ఈ శారీ వచ్చేసరికి మనకి ట్యాబీ సిల్క్లో వస్తుంది. ట్యాబీ సిల్క్ చూసే ఉంటారు కదా, మంచి సాఫ్ట్ ఆర్గంజా అనమాట. దాన్ని ట్యాబీ సిల్క్ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి, మంచి ఫీల్ ఫాల్ ఉంటుంది. చాలా బాగుందండి. ఫుల్ కర్దానా వర్క్ అండి. మనకి లోటస్ డిజైన్ వచ్చేసరికి దానికి మంచిగా మనకి కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ శారీ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మంచి పింక్ కలర్లో ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారండి మనకి హ్యాండ్స్కి. అండ్ నెక్ కూడా చూడండి, మంచి కట్ వర్క్ డిజైన్తో వీ నెక్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుందండి, చాలా ట్రెండింగ్ శారీ అనమాట. అండ్ శారీ చూసేయండి ఎంత బాగుంది. మంచి మంచి లోటస్ డిజైన్ అయితే చూడండి ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా ఉంది. మనకి కింద కూడా అండ్ పైన కూడా మనకి కట్ వర్క్ అనేది వస్తుందన్నమాట. ఈ లోటస్ డిజైన్ ఏదైతే ఉందో దానికి మనకి మంచిగా కర్దానా వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి శారీ మాత్రం, చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ ఎవరికైనా ఇట్టే సెట్ అయిపోతుంది అనమాట. మంచి లోటస్ డిజైన్తో వచ్చింది కదా, సో చాలా బాగుంటుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే పైన నెంబర్ పైన నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి మంచి వైట్ కలర్ అండి, ప్యూర్ వైట్ కలర్ అనమాట. ప్యూర్ వైట్ కలర్కి మనకి మంచి జర్కన్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు, మన వర్క్ అయితే ఇచ్చారు. మంచి వర్క్ శారీ అండి, డిజైనర్ వే శారీ. దీనికి వచ్చేసరికి మనకి కట్ వర్క్ వస్తుంది, కింద కూడాను మంచిగా కట్ వర్క్ చూడండి, జర్కన్ స్టోన్తో ఎంత మంచిగా ఇచ్చారు కట్ వర్క్. అండ్ పళ్ళు పాటు మొత్తంలో కూడాను మనకి ఫుల్గా ఇచ్చేసారండి, ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా మనకి జర్కన్ స్టోన్తో వర్క్ అయితే మొత్తం ఇచ్చేసారనమాట, పళ్ళు పాటు మొత్తం కూడాను. అండ్ శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి, మంచి వైట్ కలర్ అనమాట. చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా ఉంది, ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్ ఫినిషింగ్ ఉందనమాట. చూడండి ఇది పళ్ళు పాట అనమాట. అండ్ ఈ మనకి వర్క్ శారీస్ ఏవైనా కానివ్వండి మ్యాక్సిమం పళ్ళు పాటు వర్క్ అయితే ఫుల్గా వర్క్ ఇస్తారు. అండ్ ఆఫ్టర్ that మనకి హాఫ్ నుంచి వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈ విధంగానే ఈ శారీ కూడా ఉంది చూడండి, కనిపిస్తుంది కదా, హాఫ్ వర్కే అయితే మనకి వర్క్ అనేది కనిపిస్తుంది. సో కింద కూడా మనకి మంచి కట్ వర్క్ ఇచ్చారు. అండ్ కట్ చెంగ్ అంటారు కదా, అక్కడ మాత్రం వర్క్ అయితే ఇవ్వలేదండి. సో ఇలా ఈ విధంగా అయితే మనకి మంచిగా కట్ వర్క్ అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట. అండ్ ఈ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి మంచి జార్జెట్ శారీలో వస్తుంది.
అండ్ దీనికి మనకి మంచిగా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీదనే రెడ్ కలర్ కాంబినేషన్తో దీనికి కాంట్రాస్ట్గా రెడ్ కలర్ అయితే బ్లౌజ్ ఇచ్చారు. దానికి కూడా మంచి జర్కండ్ స్టోన్ వర్క్తో మంచి డిజైనర్ అనమాట. మంచి డిజైన్ అయితే వర్క్ అయితే మంచిగా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ థర్టీన్ నైంటీ నైన్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఈ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి సాఫ్ట్ డోలా సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసరికి మంచి అఫీషియల్ శారీ అనమాట. మనకి కలర్ వచ్చేసరికి వైలెట్ కలర్ ఉంటుందన్నమాట. డార్క్ కాదు, లైట్ కాదు, మంచి వైలెట్ కలర్ శారీ అనమాట. కింద వచ్చేసరికి మనకి బోర్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మనకి ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారండి. చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది, ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి మనకి డిజైన్ అయితే. అండ్ కింద పైన కూడా మనకి మంచి జరీ లైన్స్తో ఉందన్నమాట. జరీ బార్డర్స్ ఇచ్చారు. అండ్ పైన కూడా జరీ లైన్స్ లాగా ఉంది, లైన్స్ లైన్స్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది. ఈ పళ్ళు పాటలో కూడా మనకి మంచిగా ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. చూడండి మనకి ఇవి టేజల్స్ కూడా మంచిగా ఇచ్చారు. అండ్ పైన వచ్చేసరికి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిడిల్లో మనకి లైన్స్ వస్తాయి. అండ్ కింద వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారనమాట. అండ్ శారీ మొత్తం కూడా చూడండి ఎంత అఫీషియల్ లుక్ ఉంటుందంటే ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కనే కాదు, ఎవరైనా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. ఇలా కావాలి అనుకున్న వాళ్ళైతే చాలా మంచిగా ఇష్టపడతారు ఈ శారీని. అంత బాగుంది ఈ శారీ మాత్రం. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూడండి మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్తోనే హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి బ్లౌజ్ అయితే చూసేద్దాం. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందంటే మనకి అన్నీ కూడా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఇచ్చేసారు. సేమ్ మనకి శారీని అయితే రన్నింగ్ ఇచ్చేసి దానిలో మనకి ఇట్లా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారనమాట బ్లౌజు. సో చాలా బాగుందండి, మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది ఈ శారీ. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, sorry seven twenty five rupees మాత్రమేనండి. చాలా బాగుందండి శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది కట్టుకుంటే. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ చేయండి.